తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తిక్. పునాది లేని ఇల్లు నిలబడదు, బేస్ లేని వార్త నిలబడదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ వార్తకైనా ఒక బేస్ ఉండాలి, ఏ మాటకైనా ఒక బేస్ ఉండాలి, అది నిలబడిద్ది అప్పుడే. ఇప్పుడు టీడీపీ బీజేపీ జనసేన కూటమి గెలవటానికి బేస్ ఏంటి, ఈ కూటమి గెలుస్తుంది అని నమ్మటానికి ఉండే పాయింట్స్ ఏంటి, ఒక 10 పాయింట్స్ మేము ముందుంచే ప్రయత్నం చేస్తాను. టీడీపీ బీజేపీ జనసేన గెలుస్తుంది అని చెప్పడానికి ఈ 10 పాయింట్స్ ఉపయోగకరం. అవి ఏంటి అంటే, మొట్టమొదటిది ఈ పొత్తే. టీడీపీ బీజేపీ జనసేన కూటమిగా ఏర్పడటం, పొత్తు పెట్టుకోవడం అంటుంది. వాస్తవానికి ఈ కూటమి కట్టడం వల్ల గెలుపు సాధ్యం అనేటువంటిది 2014లో తేలిపోయింది. అప్పటికే వైసీపీ చాలా పెద్ద ఫోర్స్గా ఉంది. అంతకుముందు అంటే 2014 కంటే ముందు జరిగినటువంటి బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జగన్ కోసం రాజీనామా చేసిన ప్రతి ఎమ్మెల్యే ఆ రోజు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచినటువంటి పరిస్థితి. జగన్కి సింపతి ప్లస్ వేవ్ కలిసి వస్తున్న పరిస్థితి. ఆ టైంలో ఈ కూటమి 2014లో జగన్మోహన్ రెడ్డిని ఓడించి టీడీపీ ప్రభుత్వాన్ని, అంటే టీడీపీ బీజేపీ జనసేన ప్రభుత్వాన్ని ఏర్పడటానికి కారణమైంది ఈ పొత్తు. కాబట్టి ఇప్పుడు 2019కి వచ్చేసరికి ఈ పార్టీలన్నీ విడిపోయినాయి. మొత్తానికి టీడీపీ ఒంటరిగానే, జనసేన ఒంటరిగానే, బీజేపీ ఒంటరిగానే పోటీ చేశాయి. జనసేన లెఫ్ట్ పార్టీలతో కలిసి, బీఎస్పీతో కలిసి పోటీ చేసింది. ఒంటరిగా పోటీ చేయటం వల్ల 2019 ఎన్నికల్లో ఓడిపోయారు. 2024కి వచ్చేసరికి మళ్ళీ వీళ్ళంతా కలుస్తున్నారు. కాబట్టి 2024 2014 రిపీట్ చేయబోతుందా? వాళ్ళు పొత్తు పెట్టుకోవడం వల్ల వాస్తవానికి 2019లో జరిగిన నష్టం మళ్ళీ జరగకుండా ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంకు చేరనివ్వకుండా ఐక్యత ఓటు వేసుకున్న ద్వారా 2019లో కూడా జగన్కి అంత వేవ్ వచ్చిన సమయంలో కూడా Janasena vote bank, TDP vote bank కలిపితే చాలా స్థానాల్లో వీళ్ళ కూటమి గెలిచి ఉండేది. కానీ విడివిడిగా పోటీ చేయడం వల్ల, ఓట్ల చీలిక వల్ల ఈ రెండు పార్టీలు నష్టపోయాయి. ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలవటం వల్ల 2014 రిపీట్ కాబోతుంది అనేటువంటిది ఒక పాయింట్. రెండో పాయింట్ జగన్ వర్సెస్ చంద్రబాబు. ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి మీద ఒక నెగిటివ్ ఇమేజ్, చంద్రబాబు మీద ఒక పాజిటివ్ ఇమేజ్. జగన్మోహన్ రెడ్డి మీద నెగిటివ్ ఇమేజ్ ఏంటి అంటే, ఇతను అభివృద్ధికి అంటే డెవలప్మెంట్కి నెగిటివ్, ఇతను ఎలాంటి అభివృద్ధి చేయలేదు, కనీస రోడ్లు కూడా వేయలేదు, నియోజకవర్గానికి నిధులు ఇవ్వలేదు, రాజధాని కట్టలేదు, కట్టబడుతున్న రాజధాని కూల్చేశాడు. ఇతను కూల్చేవాడు, కేసులు పెట్టేవాడు, కక్ష సాధింపు చేసేవాడు తప్ప రెండు పరిశ్రమలు తీసుకొచ్చేవాడు, అభివృద్ధి చేసేవాడు కాదు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి మీద వస్తున్నటువంటి ఇమేజ్. చంద్రబాబు మీద ఉన్నటువంటి పాజిటివ్ ఇమేజ్ ఏంటంటే, ఇతను అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి చేస్తాడు, కాబట్టి ఇతనికి అధికారం ఇస్తే ఏదో ఒకటి చేసి చూపిస్తాడు. ఏపీ కష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉంది, అప్పుల్లో ఉంది. సో ఏపీ గట్టెక్కాలంటే సీనియారిటీ, అవగాహన, విజన్ ఉన్నటువంటి చంద్రబాబు అవసరం అనేటువంటి. సో చంద్రబాబు వర్సెస్ జగన్ ప్రచారం వల్ల అది ఈ కూటమి గెలవడానికి ఉండేటువంటి ప్లస్ పాయింట్స్లో రెండో పాయింట్. మూడో పాయింట్ వచ్చేసరికి జాబ్ కావాలంటే బాబు రావాలి. వాస్తవానికి గత 5 సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు ఏమీ లేవు అనేటువంటిది టీడీపీ జనసేన బీజేపీ కూటమి చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. వాలంటీర్ల ఉద్యోగాలుగా చూపించుకుంటుంది, కానీ వాలంటీర్ల వాళ్ళకి ఇస్తున్నటువంటి శాలరీ 5,000 కంటే తక్కువ. కాబట్టి అది జాబుగా తీసుకోలేము. కాబట్టి ఈ ప్రభుత్వం ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు, ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వలేదు, ప్రత్యేకించి కంపెనీలు ఏమీ తీసుకురాలేదు. IT company ఒక్కటి కూడా ఏపీకి రాలేదు, ఉన్న కంపెనీలు ఏపీ నుంచి వెళ్ళిపోయాయి. సో ఇతను నెగిటివ్ ఫ్యాక్టర్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి కాబట్టి ఉన్న కంపెనీలు ఖర్చు సాధింపు వాళ్ళు వెళ్ళిపోయాయి, కొత్త కంపెనీలు ఏవి రాలేదు, ఆ ప్రయత్నం కూడా జరగలేదు. కాబట్టి ఏపీలో ఉద్యోగ కల్పన జరగలేదు, ఏపీ నుంచి బయటకు వలసలు పోతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కనుక ఓడించగలిగితే, చంద్రబాబును మళ్ళీ తెచ్చుకోగలిగితే చంద్రబాబు కంపెనీని ఆకర్షిస్తాడు, ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీ ఉంటాడు, డెవలప్మెంట్ ప్రో ఉంటాడు, కాబట్టి కంపెనీలు వస్తాయి. అప్పట్లో కియా వచ్చింది, అలాంటి కంపెనీలు మళ్ళీ మళ్ళీ తీసుకురాగలడు, ఏమైనా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా తీసుకురాగలడు. ఎందుకంటే హైదరాబాద్లో సైబర్ టవర్ కట్టడంలో చంద్రబాబు పాత్ర చాలా కీలకమైంది. కాబట్టి అలాంటి అభివృద్ధి కావాలి అంటే చంద్రబాబు అధికారంలోకి రావాలి, బాబు వస్తే జాబ్ వస్తుంది అంటున్న ప్రచారం కూడా ఈ కూటమి విజయానికి పనికొచ్చేటువంటి మూడో పాయింట్. నాలుగో పాయింట్ అమరావతి రాజధాని పునరుద్ధరణ. వాస్తవానికి ఏపీకి రాజధాని లేదు. విభజిత ఆంధ్రప్రదేశ్ 2014లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండుగా విభజన అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓ రాజధాని లేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా ఎంచుకున్నాడు, కట్టడం స్టార్ట్ చేశాడు. కానీ 2019లో చంద్రబాబు ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ఒకటే రాజధాని కాదు, మూడు రాజధానుల కాన్సెప్ట్ ముందు పెట్టుకున్నాడు. మూడు రాజధానుల కాన్సెప్ట్ పేరుతో ఉన్నటువంటి అమరావతిని కిలి చేయటం మొదలుపెట్టాడు. ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎలాంటి కట్టడం నిర్మించబడలేదు. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు కట్టినటువంటి అసెంబ్లీలోని అసెంబ్లీ జరుగుతుంది, హైకోర్టులోని హైకోర్టు జరుగుతుంది, సచివాలయంలో సచివాలయం జరుగుతుంది తప్ప ఇంతవరకు ఒక గట్టి పోసింది లేదు, ఒక రోడ్డు వేసింది లేదు, అమరావతి అభివృద్ధికి ఏమీ చేసింది లేదు. అమరావతిని కిది చేశాడు. అమరావతి రాజధాని కాదు, ఇంకా 3 రాజధానులు ఉన్నాయి, అసలు కార్యనిర్వాహక రాజధాని వైజాగ్ అని చెప్పేశాడు. సరే వైజాగ్ అన్నా ఏమైనా డెవలప్ చేశాడా? వైజాగ్ పై జగన్మోహన్ రెడ్డి కూర్చున్నాడా అంటే అది చేయలేదు. కాబట్టి రాజధాని లేని రాష్ట్రంగా ఏపీని చేశాడు. ఇప్పుడు రాజధాని ఏపీకి అవసరం. చాలామంది రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ నవ్వుకుంటున్నారు. ఈ దేశంలో రాజధాని లేని ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. కాబట్టి ఏపీకి రాజధాని కావాలంటే అమరావతి పునరుద్ధరణ జరగాలి అంటే అందరికీ సెంటర్ పాయింట్ ఉన్నటువంటి అమరావతి, అందరూ అంగీకరించిన అమరావతి రాజధానిగా మన పునరుద్ధరణ జరగాలి అంటే చంద్రబాబు రావాలి. ఈ పాయింట్ కూడా టీడీపీ బీజేపీ జనసేన కూటమికి పనికొచ్చేటువంటి అంశం. ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి టీడీపీకి బాగా కలిసి వచ్చేటువంటి ఓట్ బ్యాంక్ ఐదో పాయింట్గా Urban vote bank, middle class vote bank, above middle class vote bank. గతంలో ఈ ఓట్ బ్యాంక్ కూడా ఒక ఛాన్స్ ప్లీజ్ అన్నందుకు జగన్మోహన్ రెడ్డికి వేయటం జరిగింది. కానీ ఈ ఓట్ బ్యాంక్ చాలా అసంతృప్తిగా ఉంది. ఏపీలో డబ్బులు పంచేటువంటి స్కీములు తప్ప ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు. రెండోది, దీనివల్ల ఏపీ అప్పుల్లో కోరుకొని పోతుంది, ఒక చిన్న అభివృద్ధి కూడా జరగటం లేదు. ఒకప్పుడు ఆ తెలంగాణ హైదరాబాద్ను మించిన రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏపీలో ఉండేది, విజయవాడలో ఉండేది, గుంటూరులో ఉండేది, తర్వాత నెల్లూరులో ఉండేది, వైజాగ్లో ఉండేది. కానీ ఒక్కసారిగా కిందైపోయింది. ఇంకా కేసీఆర్ గారి మాటల్లో చెప్పాలంటే ఒకప్పుడు తెలంగాణలో 10 ఎకరాలు అమ్మితే ఏపీలో 1 ఎకరం వచ్చేది కాదు. ఇవాళ ఆ ఏపీలో 100 ఎకరాలు అమ్మినా తెలంగాణలో హైదరాబాద్లో 1 ఎకరం కూడా రాని పరిస్థితికి హైదరాబాద్ పెరిగిపోయింది, ఏపీ తగ్గిపోయింది. ఆ పరిస్థితిలోకి ఏపీ తయారైందంటే కారణం జగన్మోహన్ రెడ్డి వైఖరి, ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల కారణం అని చెప్పేసి ఒక భావన. ఆ భావాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళటం ద్వారా ఖచ్చితంగా middle class, above middle class, urban vote bank TDP కలిసి వస్తుంది అనేటువంటిది వీళ్ళ అంచనా. అది ఖచ్చితంగా వీళ్ళ విజయానికి పనికొచ్చేటువంటి ఇంకొక పాయింట్. వైసీపీ నెక్స్ట్ ఆరో పాయింట్గా వైసీపీలో ఉన్నటువంటి ఇంటర్నల్ వారు. మీ అందరికీ తెలుసు, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటూ వస్తున్నటువంటి చాలామంది కలలో కూడా వైసీపీని వీడరు అనుకుంటున్న చాలామంది వైసీపీని వీడిపోవటం ఈ మధ్యకాలంలో చూసాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, ఈ నలుగురు ఎమ్మెల్యే మొట్టమొదటిగా వైసీపీలో తిరుగుబాటు చేసేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి వ్యతిరేకంగా టీడీపీ అభ్యర్థి అనురాధకి అనుకూలంగా ఓటు వేసి టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవటంలో కీలక పాత్ర వహించి ఆ పార్టీ నుండి సస్పెండ్ అయ్యారు. తర్వాత కాలంలో వైసీపీ చేర్పులు మార్పులు అంటే ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, ఆ ఎమ్మెల్యేలను షఫలింగ్ చేసి లేదా వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా చేసి కొత్త అభ్యర్థులను రంగంలో దింపేసి ఆ దగ్గర దగ్గర 70 ఎమ్మెల్యేలు 70 సీట్లలో ఏదర్ షఫలింగ్ చేయటం, లేదు అంటే టికెట్ నిరాకరించడం, ఇలా చేయటం వల్ల వైసీపీలో చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది, వర్గాలు ఉన్నాయి, కొట్లాట ఉంది. సో ఇది వైసీపీకి డిసడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంది. టీడీపీ బీజేపీ జనసేన కూటమి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇది టీడీపీ బీజేపీ జనసేన కూటమి గెలవడానికి పనికొచ్చే పాయింట్లో ఇంకొక పాయింట్. ఏడో పాయింట్గా జగన్ సొంత కుటుంబంలో తిరుగుబాటు. జగన్ సొంత కుటుంబంలో తిరుగుబాటు మీరందరూ చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గెలవాలి, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు వైసీపీ కోసం పాదయాత్ర చేసినటువంటి జగనన్న వదిలిన బాణం అని చెప్పుకున్నటువంటి వైఎస్ షర్మిల ఇవాళ తిరుగుబాటుట ఎగరేసి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఏపీలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం బై బై జగనన్న అంటూ తిరుగుతుంది. ఒకప్పుడు బై బై బాబు అని నినాదం ఇచ్చిన షర్మిలమ్మ ఇవాళ బై బై జగనన్న అని నినాదం ఇస్తుంది. ఇంకొక చెల్లి వైఎస్ వివేకానందరెడ్డి గారి కూతురు, నా తండ్రిని చంపిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఆశ్రయం ఇస్తున్నాడు, ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీని వైసీపీని ఓడించండి అని చెప్పేసి వైఎస్ సునీత ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, వైసీపీ పార్టీకి ఓటు వేయొద్దు అని చెప్పేసి. సో సొంత కుటుంబంలో వచ్చినటువంటి తిరుగుబాటు, ఈవెన్ విజయమ్మ కూడా షర్మిలతో ఉందా జగన్తో ఉందా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఆమె ఉన్నారు. ఆమె వైసీపీ గౌరవాధ్యక్ష పోస్ట్ నుంచి తప్పుకున్నారు. కాబట్టి సొంత కుటుంబంలో తిరుగుబాటు అనేటువంటిది అంటే సొంత కుటుంబాన్ని చూసుకోలేనోడు, సొంత చెల్లిని తల్లిని చూసుకోలేనోడు ఇప్పుడు రాష్ట్రాన్ని నేను చూస్తానన్నటువంటి ఒక భావన ప్రజల్లోకి పోవడానికి ఒక పాయింట్ అయింది. కాబట్టి వాళ్ళే షర్మిల తిరుగుబాటు, రెండోది షర్మిల కనుక వైసీపీ ఓటు బ్యాంకుని కాంగ్రెస్ వైపు ఆకర్షించడం మొదలెడితే, ఎందుకంటే కాంగ్రెస్ ఓటు బ్యాంకే వైసీపీ ఓటు బ్యాంకు. ఒకప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంక్ బలంగా ఏపీలో ఉండేది కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన తర్వాత కిల్ అయిపోయి అది వైసీపీ ఓటు బ్యాంక్గా మారిపోయింది రాజశేఖర రెడ్డి గారి సింపతితోటి. సో ఆ ఓటు బ్యాంకుని తిరిగి రాజశేఖర రెడ్డి గారి కూతురుగా షర్మిల ఏ మేరకు ఆకర్షించగలిగినా ఆ మేరకు వైసీపీకి నష్టమే. కాబట్టి సొంత కుటుంబంలో తిరుగుబాటు అనేటువంటిది ఖచ్చితంగా వైసీపీకి డిసడ్వాంటేజు, టీడీపీ బీజేపీ జనసేన కూటమికి అడ్వాంటేజు. ఎనిమిదో పాయింట్గా మనం చెప్పేది ఏంటంటే పోలవరం ప్రాజెక్టు కట్టడంలో వైసీపీ నిర్లక్ష్యం. పోలవరం ప్రాజెక్టు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి అంటే 2021 నాటికి వాటర్ ఇస్తాము. తర్వాత అది 2023కి అయింది, 2024కి కూడా అయింది. ఇప్పటి వరకు వాటర్ ఇచ్చిన పాపాన లేదు. 2021లోనే పోలవరం ప్రాజెక్టు ఓపెన్ అవుతుందని చెప్పేసి చెప్పినటువంటి ఆ రోజుల్లోనే పొలాలకు నీరిస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో వైఫల్యం అయ్యారు, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడంలో వైఫల్యం అయ్యారు. ఒకవైపు చంద్రబాబు హయాంలో వేగంగా కంప్లీట్ అయినటువంటి పోలవరం ప్రాజెక్టు అంటే 80% వరకు కంప్లీట్ అయిన ప్రాజెక్టు కేవలం 20% పూర్తి కావడానికి ఇన్నాళ్ళు పట్టిందా? ఎందుకు పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు? మీరు చెప్పిన డేట్లే కదా. అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన డేట్లు 2021 అన్నారు, 22 అన్నారు, 23 అన్నారు, 24 వచ్చేసింది. కానీ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదు, వాటర్ పొలాలకు అందలేదు. అంటేనే వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం, వాళ్ళు పోలవరం పట్ల పెట్టిన శ్రద్ధ అర్థమవుతుంది. కాబట్టి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడంలో ఉన్నటువంటి నిర్లక్ష్యం ఏదైతే ఉందో అది ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చాలా ప్రభావం చూపబోతుంది ఓటు బ్యాంక్ మీద. అది వైసీపీ వ్యతిరేక ఓటు బ్యాంక్గా మారబోతుంది. ఈవెన్ కృష్ణా గుంటూరు జిల్లాలో, ఉత్తరాంధ్రలో కూడా అంటే జగన్మోహన్ రెడ్డి ఒక ప్రాజెక్టే కట్టలేకపోయాడు, 5 సంవత్సరాలు అధికారం ఇస్తానంటే ఒక నెగిటివ్ పాయింట్ ఆ పార్టీకి డిసడ్వాంటేజ్గా, టీడీపీ బీజేపీ జనసేన కూటమికి అడ్వాంటేజ్గా మళ్ళా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే చంద్రబాబు అధికారంలోకి రావాల్సిందే అని చెప్పేసి ఒక ప్రచారానికి ఉపయోగపడే పాయింట్గా చెప్పుకోవాలి. తొమ్మిదో పాయింట్ కమ్మ కాపు బీసీ కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎలా చెప్తున్నానంటే సహజంగా కమ్మకి కాపులకి గ్యాప్ ఉంది, అది వంగవీటి రంగగారి అచ్చకా నుంచే గ్యాప్ ఉంది. తర్వాత బీసీలకి కాపులకి గ్యాప్ ఉంది. కానీ బీసీ ఓట్ బ్యాంక్ టీడీపీకి ప్రధానం, కాపు ఓట్ బ్యాంక్ జనసేనకు ప్రధానం, కమ్మ ఓట్ బ్యాంక్ టీడీపీకి ప్రధానం. కమ్మలు ఖచ్చితంగా టీడీపీతోనే ఉంటారు, బీసీలు స్టాండర్డ్ ఓట్ బ్యాంకు అది టీడీపీకి. కానీ ఈ కొంత పోయినసారి మాత్రం కొంత ఆ బీసీ ఓట్ బ్యాంకులో కూడా కొంత చీరకు వచ్చేసి అది వైసీపీకి పోయింది. వైసీపీ 151 సీట్లు వచ్చాయంటే కొంత బీసీ ఓట్ బ్యాంక్ కూడా వైసీపీ పోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో అవలంబించిన వైఖరి వల్ల, అంటే యాంటీ డెవలప్మెంట్ వైఖరి కావచ్చు, లేదా కక్ష సాధింపు వైఖరి కావచ్చు, ఇట్లా రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల ఒక నెగిటివ్ ఫీలింగ్ వల్ల ఆ బీసీలంతా కూడా, రెండోది ఒక బీసీ ప్రధాని అంటే నరేంద్ర మోడీ చరిస్మా వల్ల, రెండోది హిందుత్వ భావజాలం వల్ల ఈ కూటమి వైపు వచ్చే అవకాశం ఉంది.
సో బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ వైపు, ఆల్రెడీ టీడీపీతో ఉన్నటువంటి బీసీ సెక్షన్ మళ్ళీ మొత్తంగా టీడీపీ వైపు టర్న్ అవకాశం ఉంది. కాపులను జనసేన పట్టుకొచ్చి అట్లాగూ కాంబినేషన్ చేస్తుంది. ఖచ్చితంగా కమ్ము కాపు బీసీ కాంబినేషన్ అటువంటిది, ఈ కులాల సమీకరణ అనేటువంటిది ఖచ్చితంగా గెలిపిస్తుంది. ప్రత్యేకించి కాపులు బీసీలు కలిస్తే ఈస్ట్ వెస్ట్ ఉత్తరాంధ్ర క్లీన్ స్వీప్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, ఈ ఏరియాలో టీడీపీకి బలం ఉంది, జనసేనకి కొంత బలం ఉంది. సో ఈ బలాలు కలిస్తే ఖచ్చితంగా ఈ కూటమికి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఈ కాంబినేషన్ అనేటువంటిది ఈ కూటమి గెలుపుకి ఉపయోగపడేటువంటి ఒక అంశం. 10వ పాయింట్గా ఈస్ట్ వెస్ట్లో ఉత్తరాంధ్రలో వైసీపీ మీద వ్యతిరేకత, టీడీపీ జనసేన బీజేపీ మీద అనుకూలత. ఇందాక నేను చెప్పిన పాయింట్కి ఇది అనుసంధానమే. వాస్తవంగా ఏంటంటే 2019లో జనసేన విడిగా టీడీపీ విడిగా పోటీ చేసినప్పుడు ఆ విడివిడిగా పోటీ చేయటం వల్ల నష్టపోయింది ఎక్కడ అంటే ఎక్కువగా ఈస్ట్ వెస్ట్లోను ఉత్తరాంధ్రలోను. అదే కలిసి పోటీ చేస్తుంటే అటు పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వచ్చి ఉండేవాడు, ఇటు చంద్రబాబు అధికారం లేకపోయినా గౌరవప్రదమైన సీటుని సంపాదించుకునేవాడు. కానీ ఇటు విడివిడిగా పోటీ చేయటం వల్ల చాలా నష్టపోయారు. సో కాబట్టి ఈ కూటమిగా కలవటం వల్ల ఈస్ట్ వెస్ట్ ఉత్తరాంధ్రలో భారీ ఓట్ బ్యాంక్ని టీడీపీ జనసేన బీజేపీ కూటమి కొట్టుకోబోతుంది. రెండోది, ఈ ఏరియాలో జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కువ వ్యతిరేకత ఉంది. అది ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అనేక విషయాల్లో రిప్లేట్ కూడా అవుతుంది, సర్వేలో కూడా అదే కనపడుతుంది. ఈస్ట్ వెస్ట్ అనేటువంటి చాలా ప్రధానం. ఈస్ట్ వెస్ట్లో ఎవరు ఎక్కువ సీట్లు కొట్టగలిగితే వాళ్ళకే అధికారం అంటే ఒక సెంటిమెంట్ కూడా ఉంది. కాబట్టి ఈస్ట్ వెస్ట్లో టీడీపీ జనసేన కలిసిన తర్వాత ఆ ప్రభావం చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ జిల్లాల్లో కొద్ది సీట్లకు మాత్రమే clean sweep TDP BJP Janasena చేస్తా నేను అన్నాను, కానీ దాదాపుగా ఎక్కువ స్థానాలు టీడీపీ బీజేపీ జనసేన వైపు వచ్చే అవకాశం ఉంది. గతంలో ఈ సీట్లన్నీ వైసీపీకి వచ్చినవే కాబట్టి వైసీపీకి వచ్చినటువంటి ఇప్పటికీ రాయలసీమలో కొంత వైసీపీకి బలం ఉంది కొన్ని జిల్లాల్లో, కానీ ఉత్తరాంధ్ర ఈస్ట్ వెస్ట్లో మాత్రం ఆ పార్టీకి గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది వైసీపీకి. అది టీడీపీ బీజేపీ జనసేనకి కలిసి వచ్చేటువంటి ఒక 10వ పాయింట్గా చెప్పుకోవాలి. Thank you.